మన కార్యక్రమంలో పాలు పలుచుకోవడానికి మైడ విచ్చేశారు దయచేసి ఇందాక చిన్న దోమ చిన్నోమా చిన్నోమ Yeah! Good morning, everyone. Today we are here to celebrate the World Malaria Day. This is a very important day where we are uh, trying to ensure that prevention is better than cure. The, this rally is organized to make everybody aware of that. So, please, uh, this is summertime and this is the time when malaria is very prevalent. Therefore, please uh, do not keep any stagnated water in and around your house please keep your surrounding clean and especially to the uh, sanitary workers also it's an appeal to ensure that they do their job properly so that there is no waste dumping and to all the citizens to all the households here it's an appeal from the side of the district administration that please ensure that there is there is door-to-door -door collection of waste there is no dumping of waste here and there so that we can ensure that malaria is prevented. Water is prevented. అంటే మలేరియా డే ఇది మెయిన్గా ఏమంటే ప్రతి ఇయర్ ట్వంటీ ఫోర్త్ మన ట్వంటీ ఫిఫ్త్ చేస్తాం మనం ఇది ఎందుకంటే ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావటానికి తర్వాత వాళ్ళకి మెసేజ్ పోసన్ చేస్తాం అంటే మలేరియా అనేది ఉంది మనం దీన్ని గా మెజర్స్ తీసుకోవాలి ఏమంటే స్టాగ్నైట్ వాటర్ ఉండకూడదు ఒకటి తర్వాత ఇప్పుడు మనకి డెంగ్యూ కూడా వస్తుంది మంచి నీళ్ళలో పెరుగుతుంది డెంగ్యూ సో నీళ్ళు కూడా మనం మోర్ దెన్ వన్ వీక్ నిలువ ఉంచకూడదు ఇప్పుడు వాటర్ కొంచెం స్కేర్ సిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే స్టోరేజ్ చేస్తారు ఆ స్టోరేజ్లో ఈ మలేరియా డెంగ్యూ వైరస్ పెరుగుతుంది సో దాని మీద కూడా వాళ్ళకి అవేర్నెస్ వచ్చేటట్టు మేము హెల్త్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఇవన్నీ ఇస్తుంటాం అనమాట ఇట్లా సో మలేరియా ప్రివెంటివ్ మెజర్స్ మస్కిటోస్ వేసుకోవాలి తర్వాత ఆల్ స్కూల్ పిల్లలకు కూడా వాళ్ళ విండోస్కి వాటికి మస్కిటో ఉండేటట్టు మేము యాంటీ మలేరియల్ మెజర్స్ తీసుకుంటున్నాము తర్వాత ఫీల్డ్కి వెళ్తే లార్వా మలేరియాని వైరస్ మలేరియా దీన్ని తీ తీసుకునే లార్లని అక్కడక్కడ పాండ్స్ ఉంటుంది వాటర్లో వదులుతాము తర్వాత వచ్చి వాటర్లో కూడా క్లోరినేషన్ చేసి వాళ్ళ స్టాగ్నేట్ వాటర్ని కూడా అబ్జర్వ్ చేసి ఫ్రైడే డ్రైడే కింద తీసుకొని దాన్ని కూడా మేము అంత అవేర్నెస్ క్రియేట్ చేస్తాము కాబట్టి ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంచెం మాస్గా చేసామంటే పిల్లల్లో ఒక హెల్త్ ఎడ్యుకేషన్ వస్తుంది మస్కిటోస్ అని ఉంటాయి వీటి వల్ల మలేరియా వస్తుంది డెంగ్యూ వస్తుంది మనం కూడా మన స్కూల్లో చదువుకుంటున్నాము అనే అవేర్నెస్ వాళ్ళలో వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మదర్కి అందరికీ చెప్తారు అనే ఉద్దేశంతో తర్వాత మా ర్యాలీని చూసి ప్రజలు కూడా అందరు కూడా తర్వాత మీ మీడియా సోదరుల రిలే చేసే దాన్ని బట్టి కూడా సో ఈరోజు మలేరియా డే అంటే యాంటీ మలేరియాల్ గా మనం కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజల్లో కూడా ఒక అవేర్నెస్ వస్తుందని ఉద్దేశంతో మేము చేస్తాం వరల్డ్ మలేరియా డే యొక్క ప్రాధాన్యత ఏంటంటే ముఖ్యంగా ఈ ప్రపంచవ్యాప్తంగా ఆఫ్రికాలో ఎక్కువగా మనకు మలేరియా కేసులు నమోదు కారణంగా అక్కడ దాదాపు నైంటీ పర్సెంట్ డెత్స్ ఉండే మలేరియాకు సంబంధించి దాని ప్రక ప్రకారంగా ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రెండు వేల ఏడులో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది దాని ప్రకారం ఒక ఆఫ్రికాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మనం మలేరియా డే వరల్డ్ మలేరియా డే చేసుకోవడానికి అందరికీ ఒక జాతీయగా అందరూ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు మలేరియా మీద అవగాహన కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ మలేరియాకి సంబంధించిన ఏంటంటే మన ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో రెండు రోజుల కంటే మించి ఉన్నట్టయితే ఆ మలేరియాకి సంబంధించినటువంటి మలేరియా అనేది దోమల ద్వారా వ్యాప్తి చెందింది ఈ దోమలు అనేవి మన ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వలలో పెరుగుతాయి దోమకు సంబంధించి ముఖ్యంగా ఎగ్గు లార్వా పీప అడల్ట్ ఫోర్ స్టేజెస్ ఉంటాయండి ఈ ఫోర్ స్టేజెస్ కూడా మొదటి మూడు దశలు యాక్వర్ సిక్స్ డేస్ అంటాము ఇవి మన ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వలు ఉంటాయి అనిచేత మనకు ప్రజల్లో అవగాహన ఉన్నట్టయితే మొదటి మూడు దశలను మనం నివారించగలిగితే తర్వాత దశ అయినటువంటి దోమను ఈ దోమ అనేది లేదు కాబట్టి దోమ రాదు కాబట్టి దోమ ద్వారా వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో డెంగ్యూ మలేరియా చికెన్ గునియా ఇవి చిన్న అయినప్పటికీ ఈ రోజుల్లో మనం ఒక హాస్పిటల్కి ఒక డెంగ్యూ కానీ ఒక మలేరియా వచ్చిందంటే కనీసం ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి ఎక్కడైనా సరే ప్రైవేట్ హాస్పిటల్లో కనుక మనం చిన్న విషయాన్ని ఒక ఐదు నిమిషాలు మన ఇంటి పరిసరాలను గమనించి చెత్త లేకుండా నీళ్ళు లేకుండా చేసినట్టయితే తప్పనిసరిగా మనము ఈ మలేరియా నుంచి మనం రక్షణ పొందగలుగుతాము కనుక ప్రతి వాళ్ళ అవగాహన కోసం ఈ మలేరియా వరల్డ్ మలేరియా డేని నిర్వహించడం జరుగుతుంది ఓకే థ్యాంక్ యూ